ప్రభవవంతమైన ప్రార్థనలకు ప్రభావవంతమైన జవాబులు వస్తాయి దైవజనమా. దేవుని వాక్యంలో యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తే, "Call to me and I will answer you." నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను అని ప్రభైన దేవుడు తెలియజేస్తున్నాడు. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు కూడా నేను నీకు తెలియజేస్తానని సర్వశక్తి గల దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రార్థన అనేది ఒక రిలేషన్షిప్. ప్రార్థన మనం చేస్తున్నామంటే దేవునితో మన బంధుత్వాన్ని, ప్రగాఢమైన అనుబంధాన్ని అధికం చేసుకుంటూ ఉన్నాం. ఇది కొంతమంది ఆచారంగా చేస్తుంటారు, ముఖస్థుతి కోసం చేస్తుంటారు, చేయాలి కాబట్టి చేస్తుంటారు, మొరపెట్టాలి కాబట్టి మొరపెడుతుంటారు. కొంతమంది పరిస్థితి ఆ విధంగా ఉంటుంది. కానీ ఎక్కువ శాతం మంది ఆ యొక్క ప్రార్థనలో బంధుత్వాన్ని, బంధాన్ని, స్నేహాన్ని, ప్రేమని అనుభవిస్తూ ఉంటారు. అది ప్రభు యొక్క హృదయంలో నుండి విశ్వాసుల యొక్క, భక్తుల యొక్క హృదయాల్లోనికి ఆ జీవజల నదిని ఆయన పంపిస్తూ ఉంటాడు. మీ ఇద్దరు హృదయాలు ఏకీభవిస్తూ ఉంటాయి, మీ ఇద్దరు మనస్తత్వాలు ఏకీభవిస్తూ ఉంటాయి, మీ ఇద్దరు ఆలోచనలు ఏకీభవిస్తూ ఉంటాయి. దేవుడు నీతోనూ నువ్వు దేవునితోనూ ఏకీభవించడం ప్రారంభిస్తావు. దానివలన ప్రస్ఫుటమైనటువంటి గొప్ప మేలులు నీ జీవితంలో నువ్వు చూడగలుగుతావు. మొదటిగా మనం చూస్తే, God answers with power beyond our ability. మన సామర్థ్యానికి మించిన జవాబుల్ని మనం చూడగలుగుతాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20వ వచనం, అలానే మొదటి రాజుల గ్రంథం 18వ అధ్యాయము 36 నుండి 39వ వచనం. మానవ సామర్థ్యానికి మించిన కార్యం ఏలియా ద్వారా దేవుడు జరిగించాడు. అగ్ని దిగిరమ్మంటే దిగొచ్చేసింది. ఆ అగ్ని చేత దహించబడాలని అని ఆజ్ఞాపిస్తే అక్కడున్న బలులన్నీ దహించబడ్డాయి. ఆకాశంలోంచి ఏమి దిగిరావాలో అది దిగిరమ్మని ఆజ్ఞాపిస్తే అవి దిగొచ్చాయంట. దేవుని స్తోత్రం కలుగును గాక. అలా మన సామర్థ్యానికి మించినటువంటి కార్యాలని ప్రభు అయిన దేవుడు చేయటం ప్రారంభిస్తాడు. రెండవదిగా, God answers with peace in our storms. మనం కలిగి ఉన్న తుఫానుల్ని నిమ్మలపరిచి, సమాధానపరిచి ఆయన కార్యాలని జరిగిస్తాడు. నా జీవితానికి, నా బ్రతుక్కి ఏముంది సంతోషం, ఏం మిగిలింది, నా బ్రతుకు చినిగిన విస్తరాకులాగా అయిపోయిందండి అని ఏడుస్తున్నావేమో ఈరోజు. అది నిజము కాదు. నీ సమస్యలకి, నీ తుఫాన్లకు మించిన సమాధానము, శాంతి, నెమ్మదిని దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 6 నుండి 7 వచనాలు రాసుకోండి దైవజనమా. మూడవదిగా, God answers with wisdom and revelation. ఆయన ప్రత్యక్షతలతో, ఆయన జ్ఞానముతో నీకు ఆయన జవాబులు ఇవ్వటం ప్రారంభిస్తాడు. అంటే నీ జ్ఞానానికి మించిన జ్ఞానంతో ఆయన జవాబిస్తాడు. నీకు తెలిసిన వాటికన్నా ఎక్కువ కార్యాలు నీ పట్ల చేసి ఆయన నీకు సహాయం చేయటం ప్రారంభిస్తాడు. యాకోబు రాసిన పత్రిక 1వ అధ్యాయము 5వ వచనం మనం చూస్తే, "If any of you lacks wisdom, let him ask God and it will be given." మీలో ఎవరికైనా జ్ఞానము కొదువుగా అంటే దేవుడు జ్ఞానం ఇస్తానన్నాడు. నీ జ్ఞానానికి మించిన జ్ఞానం ఇస్తాడు. నీకు తెలిసినటువంటి విషయాలకు మించినటువంటి ఎన్నో గొప్ప విషయాల్ని దేవుడు బోధపరుస్తాడు. సొలొమోనికి దేవుడు బోధపరిచినట్లుగా మొదటి రాజుల గ్రంథం 3వ అధ్యాయము 9 నుండి 12 వచనాల్లో కూడా మనం చూసినట్లయితే, Solomon prayed for wisdom. సొలొమోను జ్ఞానము కొరకు అడిగాడు. జ్ఞానంతో పాటు ఐశ్వర్యము, సంపద, అన్నీ దేవుడిచ్చి అతన్ని బలపరిచినట్లుగా చూస్తున్నాం. అడిగిన దానికన్నా ఎక్కువ ఇచ్చేవాడు. ఆస్తి కావలసిన దానికన్నా ఎక్కువ ఇస్తాడు. ఐశ్వర్యం కావలసిన దానికన్నా, నువ్వు ఊహించిన దానికన్నా కూడా ఎక్కువ ఇచ్చి దీవించే దేవుడి దేవుడు. నాలుగోదిగా, God answers with deliverance and breakthrough. ప్రభు అయిన దేవుడు నీ పరిస్థితులకు మించిన గొప్ప కార్యాలను చేసి నిన్ను దీవించడం ప్రారంభిస్తాడు. 34వ కీర్తన 17వ వచనం. అదే రీతిగా అపోస్తుల కార్యములు 16వ అధ్యాయము 25 నుండి 26 వచనాలు. బంధకాలకు మించిన విడుదల అనండి ఒకసారి.
బంధకాలకు మించిన విడుదల.
ఈ బంధకాలు ఎంత భయంకరమైనవంటే, జైల్లో బంధింపబడిన స్థితి, పకడ్బందీగా కట్టుదిట్టమైనటువంటి జైలు గోడల మధ్యలో తాళాలు వేసినటువంటి ఆ గదుల లోపల కాళ్ళకి చేతులకి సంకెళ్ళు వేయబడి ఉన్నటువంటి పరిస్థితి. కానీ అక్కడ ఆశ్చర్యకరమైన విడుదల స్థితిగా దేవుడు మార్చివేశాడు. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచుండ్రి, ఖైదీలు వినుచుండిరి. 26వ వచనం. అప్పుడు అకస్మాత్తుగా మహాభూకంపము కలిగెను, చెరసాల పునాదులు అదిరెను, వెంటనే తలుపులన్నీ తెరుచుకొనెను, అందరి బంధకములు ఊడెను. చప్పట్లు కొడుతూ దేవుని నామానికి మహిమ చెల్లిద్దాం.
My city never stops. It's always on the move. The chaotic rhythm of
నీ బంధకాలకు మించిన విడుదల, నీ సమస్యకు మించిన విడుదల, నీ రోగానికి మించిన గొప్ప స్వస్థత. ఈ దైవ కార్యాలు మీరు చూస్తారు దైవజనమా. అందరూ బంధింపబడ్డారు. ఆ బంధకం మామూలు బంధం కాదు. మామూలు తాళ్ళతోనో వేడితోనో వారిని కట్టబడలేదు. జైలు గోడల మధ్యలో గేటుకు తాళాలేసిన స్థితిలో వారు బంధింపబడ్డారు. అంత మాత్రమే కాదు, లోపల కూడా చేతులకి కాళ్ళకి సంకెళ్ళు వేసి బంధించారు. వారు పౌలు సీలలు కీర్తనలు పాడుతూ స్తుతిస్తూ ఉండగా వారి బంధకాలే కాదు, అందరి బంధకాలు తెగిపోయాయి. ఇక్కడ మీరు ఉపవాస ప్రార్థన చేస్తుండగా మీ బంధకాలే కాదు, మీ ఇంట్లో ఉన్న వారి అందరి బంధకాలు దేవుడు తెంచేస్తాడు. మీరు ఎవరి పక్షంగా విజ్ఞాపన ప్రార్థన చేస్తున్నారో వారందరి బంధకాలు తెగిపోతాయి యేసు నామములో. నా కొరకే కాదండి, నేను 10 మంది ప్రార్థన అవసరాలు తీసుకుని అడుగుతున్నానండి, ప్రేయర్ చేస్తాను అంటున్నావా? నీకు సహాయం చేసే దేవుడే నీకెంత సహాయం చేస్తాడో వారికి కూడా అంతే సహాయము దేవుడు చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డ, నీకున్న సహృదయము, నీకున్న మంచి హృదయాన్ని దేవుడు హర్షిస్తాడు. వారికి వారు ప్రార్థన చేసుకునే స్థితిలో లేకపోయినా నీ ప్రార్థనలు బట్టి దేవుడు వారికి కూడా మేలు చేస్తాడు. నీ ఇంటి వారికి కూడా వారు ప్రార్థన చేసుకునేంత ఆత్మబలం వారికి లేకపోయినా, వారికి సమయ అనుకూలత లేకపోయినా, లేదా వారి రక్షణలోకి వచ్చిన వారు కాకపోయినా, వ్యతిరేకులైనా నీ ప్రార్థన ద్వారా నీ ఇంటి వారందరికీ మేలు దేవుడు చేయబోతూ ఉన్నాడు. నీ బంధకాలే కాదు, అందరి బంధకాలు, నీ కుటుంబంలో ఉన్న అందరి బంధకాలు తెగిపోవునుగాక యేసు నామములో. ఐదవదిగా దైవజనమా, God answers with transformation and revival. 2 దినవృత్తాంతములు 7వ అధ్యాయము 14వ వచనం. If my people pray, I will hear from heaven and heal their land. నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకుని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములు విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపములు క్షమించి వారి దేశమును స్వస్థపరుస్తానని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఉదాహరణ అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 1 నుండి 4 వచనాలు. మేడగది అనుభవంలోనికి దేవుని మాటలు విని తమను తాము తగ్గించుకొని పెంతెకోస్తనే పండుగ దినం వచ్చినప్పుడు అందరూ ఒక చోట చేరారంట. అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కరి మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దైవజనమా, ఆ దేవుని యొక్క ఆ సమాధానాలు, నీ ఆత్మ బలము పొందుకుంటుంది, ఆత్మ పుష్టిగా ఉంటుంది. దేవుడు ఏం చేయాలనుకుంటున్నారో అవన్నీ నీలో ప్రభు ఆయన ఆశ నెరవేర్చుకుంటాడు. నీ అక్కర్లు కూడా దేవుడు తీరుస్తాడు. కార్యాలను నువ్వు చూడగలుగుతావు. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8 నుండి 9వ వచనం వరకు కూడా చూస్తే ప్రభు అన్నాడు, my thoughts are not your thoughts, my ways higher than your ways అంటున్నాడు. నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవలు వంటివి కావు. ఇదే యెహోవా వాక్కు. అంటే నీ తలంపులకు మించినటువంటి మంచి కార్యాలు, ఆయన తలంపులు ఎంత గొప్పవో ఆ తలంపుల్లో ఉన్న గొప్ప కార్యాలు నీ జీవితంలో నువ్వు పొందుకొని నువ్వు చూడబోతున్నావు. అబ్రహాము పిలువబడినప్పుడు నార్మల్గా వచ్చాడు, కానీ దేవునికి అబ్రహాం పట్ల ఉన్న తలంపులు అవి ఎంత గొప్ప గొప్పవో, ఆయన వంశావళి ద్వారా సకల జనులు దీవించబడతారని, అసలు సంతానమే లేని ఇతనికి సంతానం ఇస్తానని, 100 సంవత్సరాలు వచ్చిన నో వర్రీ అంటున్నాడండి ఈ దేవుడు. నువ్వంటావు నాకు 30 సంవత్సరాలు వచ్చే ప్రభు ఇంకా పెళ్లి కాలేదు, నో వర్రీస్ అనండి ఒకసారి, నో వర్రీస్. నువ్వు అడుగుతున్నావు దేవుని దగ్గర, మొరపెట్టుకుంటున్నావు, తప్పక ఆయన కార్యాన్ని నువ్వు చూస్తావు. ఎలా ఎప్పుడు అనేది నీ మనసులోంచి తీసేసుకో. ఎలా ఎప్పుడు సారమ్మ వచ్చేసిందంటే ఎలా జరుగుద్ది, నేను ముసలావిడిని అయిపోయానుగా అన్నదంట. ఎలా ఎప్పుడు అనేది వద్దు. ప్రభు తన ప్రజల్ని ఆస్వాదించి మేలు చేయాలనుకుంటున్నాడు. ఆయన తగిన సమయంలో అన్నీ జరిగిస్తాడు. ఆయన నీకు మేలు చేయాలనుకుంటున్నాడు, ఆయన తగిన సమయంలో జరిగిస్తాడు. ఎప్పుడు ఎలా, ఎప్పుడు ఎలా, ఎప్పుడు ఎలా అని ఊరికే చెదలాగా నీ మనసులు తొలి చేస్తూ ఉంటే నెమ్మది నెమ్మదిగా నీలో ఉన్న విశ్వాసం నీరు గారిపోతూ ఉంటుంది. ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది, అసలు జరుగుతుందా లేదా, అసలు అవుద్దా లేదా, అసలు ఉపవాస ప్రార్థన జవాబు వస్తా లేదా, ఈ మాటలు ఆపాలి. నువ్వు ఒకటి నమ్మాలి, ప్రభుతో సహవాసం చేస్తున్న నాకు మేలు కొరకై నా దేవుడు అన్నీ చేస్తాడు, నన్ను ఆశీర్వదించడం కొరకై నాకు అన్నీ చేస్తాడు, ఆయన అన్నీ మంచే చేస్తాడు. Is a good God. ఆయన నాకు అంతా కూడా మంచే చేస్తాడు అనండి ఒకసారి.
ఆయన నాకంతా కూడా మంచే చేస్తాడు.
ఆయన నాకు అంతా కూడా మంచే చేస్తాడు.
మంచే చేస్తాడు.
అందువలన దైవజనమా, ఆయన తన శక్తితో నీ జీవితంలో ఊహకు మించిన కార్యాలు చేస్తారు. With power greater than you imagine. నువ్వు ఊహించిన దానికన్నా గొప్ప కార్యాలు నీ దేవుడు చేస్తాడు. With peace deeper than your fear. నీ భయానికి మించినటువంటి సంరక్షణ, సురక్షితమైన స్థితిని నీ దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. With wisdom higher than your logic. నీ లాజిక్ ఎలా ఏంటి అని నీ లాజిక్ మించిన దేవుడు జ్ఞానంతో, తన జ్ఞానముతో అన్ని కార్యాలని చక్కబెట్టేస్తాడు. హల్లెలూయా.
With deliverance stronger than your chains. నీ సంకెళ్లకు మించిన విడుదల, గొప్ప విడుదల నీ దేవుడు ఇవ్వబోతూ ఉన్నాడు. నీ శక్తి వలన, నీ బలం వల్ల కాదు, ఆత్మ ద్వారా నీ దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయబోతున్నాడు యేసునామములో. And with revival brighter than your past. నీ యొక్క స్థితి ప్రకాశమానమైన స్థితిగా లేదేమో, నీ వెలుగు ప్రకాశించలేదేమో, కానీ నీ దేవుడు నీ వెలుగుని, నీ నిర్దోషత్వమును మధ్యాహ్న కాల వెలుగు వలె చేయబోతున్నాడు. దేవుని బిడ్డ, నీ కొమ్మును ఆయన లేవనెత్తబోతూ ఉన్నాడు. మరుగై ఉన్న నిన్ను ఆయన పట్టణపు మధ్యలోనే తీసుకొని రాబోతూ ఉన్నాడు. నీ బంధుమిత్రుల మధ్యలో, నీ చుట్టాల మధ్యలో, నీ సహ ఉద్యోగుల మధ్యలో నీ స్థితి మరుగైపోయినట్లుగా ఉన్నది, కానీ ఆయన తేజరిల్లింపజేయబోతున్నాడు. లెమ్ము, తేజరిల్లము, నీకు వెలుగు వచ్చి ఉన్నది. ప్రభువుతో అనుబంధం కలిగి, వాక్య సహవాసం కలిగి ప్రభువుతో నడుస్తున్న దైవజనమా, మీ జీవితాల్లో ప్రభైన దేవుడు ఇలాంటి ఎన్నో కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. ఇంకా నేను మీ జ్ఞాపకం చేయాలనుకుంటుంది ఏంటంటే, మీ జీవితంలో ఎప్పుడు నేను చెప్పే ఈ ప్రార్థనలు మీలో ఉంచుకోండి, జాగ్రత్తగా దాచుకోండి. జాడీలో పచ్చడి కనుక సంవత్సరానికి సరిపడి పెట్టుకున్నట్టు నేను చెప్పే ఈ మాటల్ని, బలమైన జవాబులు నీ జీవితంలో నువ్వు ఇప్పుడు ఆ తర్వాత కూడా చూడాలి అంటే బలమైన ఈ ప్రార్థనలు నీలో ఉండాలి. బలమైన జవాబులు నువ్వు పొందాలంటే ఈ ప్రార్థనల్ని జాడీలో పచ్చడి పెట్టి దాచినట్లుగా నీ హృదయంలో ఈ ప్రార్థనలు దాచుకో. ఇవన్నీ నీలో భద్రపరచుకో. భద్రపరుచుకొని ఆ పచ్చడి కనుక కొంచెం కొంచెం తీసుకొని తిన్నట్లుగా అవసరానికి తగ్గట్టుగా అవసరమైనప్పుడు నీలో ఉన్న ఈ యొక్క ప్రార్థనా గుణలక్షణాలను బయటికి తీ. ఏది ఎప్పుడు అవసరం వస్తుందో దాన్ని బయటికి తీ. దానివలన ఒక అన్నంలో నెయ్యి వేసుకొని, లేదంటే పప్పు కలుపుకొని, లేదంటే నీకు ఇష్టమైన మాంసాహారం కలుపుకొని తింటే నీ నోటికి ఎంత రుచిగా ఉంటుందో. పెట్టినటువంటి ఈ మాటలు నీ గుండెల్లో భద్రంగా దాచుకోగలిగితే అవి నీకు వచ్చిన ప్రతి సమస్యకి ఒక మెడిసిన్ లాగా అవి పనిచేస్తాయి. హల్లెలూయా. నీ ప్రతి సమస్యను ఛేదించే అగ్ని బాణములాగా ఉండబోతూ ఉన్నాయి. దుష్టుని యొక్క అగ్ని బాణములను చల్లార్చే ఒక గొప్ప డాలులాగా నీకు ఉపయోగకరంగా ఉండబోతూ ఉన్నాయి. జాడీలో పచ్చడి పెట్టారు. ఇప్పుడు చెప్పే ఈ మాటలన్నీ మేము ఎక్కడ పెట్టుకోవాలి? ఒడి ఇలా చాపానండి, ఒడిలో వేయండి అనకండి నన్ను. ఒడిలో వేయలేను నేను. ఈ మాటలు కేవలం నీ గుండెల్లోనే వేయాలి. హల్లెలూయా. నీ గుండెల్లో మాత్రమే ఈ మాటలు ఉంటే నీ బ్రతుకులో సువాసన నువ్వు చూడగలుగుతావు, మహిమను నువ్వు చూడగలుగుతావు, మనోహరమైన కార్యాలు నీ కళ్ళ ముందు కనబడతాయి.